హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే మా ఆంధ్ర స్టైల్ అయిన పప్పుచారు
అలాగే ఆగాకరకాయ ఫ్రై చేశానండి. మీలో ఎంతమందికి ఈ ఆగాకరకాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇది అసలు చేదు ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇందులో ఎన్నో ఆరోగ్య పోషకాలు ఉన్నాయి. ఇలాంటి ఆరోగ్య పోషకాలు కలిగిన ఈ ఆగాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ఫస్ట్ చూసేద్దాం. ఫస్ట్ అయితే ఆగాకరకాయలని నీట్గా క్లీన్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ని, 3 పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి.
ఆగాకరకాయ ఫ్రై చేసుకోవడానికి మందపాటి ఒక బాండి తీసుకుని అందులోకి ఫ్రైకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని పోపు దినుసులు యాడ్ చేసుకోవాలండి. ఈ పోపులు కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే ఆనియన్స్, పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆగాకరకాయ పీసెస్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపుని, కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి మూత పెట్టుకుంటూ 10-15 మినిట్స్ పాటు ఆగాకరకాయలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆగాకరకాయ పీసెస్ని వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ వీటిని అయితే ఎక్కడ మాడకుండా ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లోనే ఉంచుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికైతే పుట్నాలు, కొబ్బరి, వెల్లుల్లి, ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్న ఈ కారాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఒకవేళ ఈ కారం రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈ కారం అయితే దీనికి సరిపడినంత యాడ్ చేసేసుకుని ఈ కారం బాగా
కలిసేంత వరకు కలుపుకుని మంటని సిమ్లోనే ఉంచుకుని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆగాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఈ ఆగాకరకాయలో ఏమేం పోషకాలు ఉన్నాయో, దీన్ని తినడం వల్ల మనకి ఎంత మంచిదో ఇప్పుడు చూద్దామండి. ఈ ఆగాకరకాయలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది, విటమిన్ B12 ఎక్కువగా ఉంటుంది, ఐరన్, రోగనిరోధక శక్తి, ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందంటండి. కాబట్టి ఇలాంటి ఎన్నో ఆరోగ్య పోషకాలు ఉన్న ఈ ఆగాకరకాయని వారానికి ఒక్కసారి తీసుకున్న మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఈ ఆగాకరకాయ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వారానికి ఒక్కసారి తీసుకుంటే చాలు అని నేను అనుకుంటున్నాను. నచ్చితే ట్రై చేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా సింపుల్గా టేస్టీగా ఆంధ్ర స్టైల్ పప్పుచారు చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకుని అందులోకి ఒక కప్పు కందిపప్పు యాడ్ చేసుకుని కందిపప్పు నీట్గా వాష్ చేసిన తర్వాత స్పైసీకి తగినంత పచ్చిమిర్చిని, ఒక హాఫ్ ఆనియన్ని, ఒక 2 టమాటాలని యాడ్ చేసుకుని ఈ పప్పు ఉడకడానికి తగినంత వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే పప్పు అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు ఈ పప్పుని బాగా మెదుపుకోవాలి, మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకోవడం వల్ల పప్పు మనకి పప్పుచారు చేసుకున్నప్పుడు కొంచెం పప్పుచారు మరీ నీళ్ళలా కాకుండా కొంచెం తిక్కుగా అయితే ఉంటుంది. పులుపు తగినంత చింతపండు పులుపుని అయితే యాడ్ చేసుకోవాలండి. మరీ పలచగా వద్దు, మరీ చిక్కగా అయితే వద్దు. కానీ మా ఆంధ్ర స్టైల్లో అయితే కొంచెం పలచగానే ఉంటుంది. అంటే మరీ తిక్కుగా కాదు, అంటే గట్టిపప్పులా కాకుండా ఇలాగ కొంచెం పలచగా అయితే ఉంటుంది. అలాగని మరీ నీళ్ళలాగా అయితే ఉండదు. ఇలా చింతపండు పులుపుని అయితే ఇందులో యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు, ఉప్పు, కారం అయితే యాడ్ చేసుకోవాలండి. పప్పు ఉడికించుకునేటప్పుడు ఇవి ఏమి యాడ్ చేయలేదు కదా. ఇప్పుడైతే పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకుని
ఈ పప్పుచారుని అయితే మరిగించుకోవాలండి. ఒక 10 మినిట్స్ పాటు మరిగితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అంటే పప్పు మరిగిన దాన్ని బట్టి పప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. ఇలా మరిగిన తర్వాత దీనికైతే పోపు పెట్టుకోవాలండి. పోపు కోసము వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చిని అయితే తీసుకున్నానండి. తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని ఈ పోపును మంచిగా ఫ్రై చేసుకుని మరుగుతున్న పప్పులో యాడ్ చేసేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే ఆంధ్ర స్టైల్ పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, సింపుల్గా ఆంధ్రాలో అయితే పప్పుచారు ఇలాగే చేసుకుంటారు. అలాగే దీని కాంబినేషన్కి అయితే ఈ రోజు నేను ఆకాకరకాయ ఫ్రై అయితే చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్ నేనైతే ఫస్ట్ టైం చేశాను, కానీ టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. రెండు కూడా చాలా బాగుందండి. ఇప్పటి వరకు వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఛానల్ని ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేయండి. Thank you for watching. Bye friends.